హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో మేము అయితే ఈ ఇయర్లో ట్రిప్కి అయితే వెళ్ళాము. సో ఆ ట్రిప్ డీటెయిల్స్ కానివ్వండి, అండ్ మేము ఏమేం ప్లేసెస్ని విజిట్ చేశాము అండ్ ఎలా ఎంజాయ్ చేశాము అనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా షేర్ చేస్తాను. అండ్ చాలామంది గెస్ చేసే ఉంటారు ఇప్పుడు ఈ క్లిప్ అనేది చూసి. సో గెస్ చేయలేని వాళ్ళ కోసం అయితే నేను డీటెయిల్గా అయితే చెప్తానన్నమాట. సో ఇక్కడి నుంచి మా journey, I mean travelling అయితే స్టార్ట్ అయ్యింది. యాక్చువల్గా మేము హైదరాబాద్ నుంచి కులు మనాలికి అయితే వెళ్ళామండి. ఈ సంవత్సరం మేము వెళ్ళినటువంటి ట్రిప్ అయితే కులు మనాలి అనమాట. సూపర్ ట్రిప్ అండి, చాలా అంటే చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేసాం కూడా. ఈ ట్రిప్ కోసం అయితే మేము ఫస్ట్ టైము ఫ్లైట్ journey అయితే చేసాము. ఫ్లైట్ వచ్చేసి ఇక్కడ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది కదా, సో దాంట్లో నుంచి అయితే ఫ్లైట్ అనేది బుక్ చేసుకున్నాము. ఇక్కడ హైదరాబాద్ నుంచి మనకి ఫ్లైట్ అనేది చండీగఢ్ వరకు ఉంది. సో అక్కడ దిగిన తరువాత మనం కులు మనాలికి అయితే కార్ ట్రావెలింగ్ అనేది ఉంటుందన్నమాట. సో అదేనండి ఇప్పుడు మేము చూపిస్తున్నది. సో మేము ఈ ప్లేస్కి ఎలా వెళ్ళాము అని అంటే, ట్రావెలింగ్ వాళ్ళు ఉంటారు కదండి, సో వాళ్ళని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ ద్వారాగా అయితే వెళ్ళామన్నమాట. ఎలా అంటే వాళ్ళలో మనకి ఫ్లైట్ టికెట్స్ కానివ్వండి, మనం ఫ్లైట్ దిగిన తర్వాత కూడా మనల్ని ఆ కారు డ్రైవర్ వచ్చి మనల్ని అక్కడే రిసీవ్ చేసుకోవటం కానీ, అండ్ మనకి అక్కడ ఉన్నటువంటి ప్లేసెస్ అన్నీ వాళ్ళే దగ్గర ఉండి చూపించి మళ్ళీ రిటర్న్ మళ్ళీ మనకి ఎయిర్పోర్ట్లో దింపేంత వరకు కూడా ఆ కారు మనతోనే ఉంటుందన్నమాట. సో ఈ రెస్పాన్సిబిలిటీ మొత్తము కూడా ఇక్కడ ఉండేటటువంటి ట్రావెలర్స్దే అనమాట. సో వాళ్ళ ద్వారా అయితే మేము ఈ ట్రిప్కి ప్లాన్ చేసుకున్నాము. సో చాలానే ఉంటాయండి కన్సల్టెన్సీ వాళ్ళవి. సో అలాంటి వాటితో మేమైతే ఒకటి సెలెక్ట్ చేసుకుని వెళ్ళాము. మేమైతే flight night eleven thirty around అలా అయితే దిగామన్నమాట చండీగఢ్లో. అక్కడి నుంచి కంప్లీట్ నైట్ మొత్తము మాకు journey అనేది పట్టింది. ఫస్ట్ అయితే మేము మనాలి అని అయితే రీచ్ అయ్యాము. సో ఆ నెక్స్ట్ డే మొత్తము కూడా మేము అక్కడ ఉన్నటువంటి ప్లేసెస్ మొత్తము చూడటానికైతే వెళ్ళాము. వాటిలో ఫస్ట్ డే అయితే మాకు టెంపుల్స్ అన్నీ కూడా చూపించారండి. ఇక్కడ మీకు చూపిస్తున్నది గురుద్వార్ అన్నమాట. సో చాలా అంటే చాలా ఫేమస్ అండి ఇక్కడ హిందూస్ కోసము, I mean హిందువులు పూజించేటటువంటి ఆలయం. అండ్ అలాగే సిక్కులు వాళ్ళు స్పెషల్గా కొన్ని దేవుళ్ళని పూజించుకుంటూ ఉంటారు కదా, సో అలాంటి దేవాలయాలు కూడా ఇక్కడైతే ఎక్కువగా ఉంటూ ఉంటాయన్నమాట. సో ఈ గురుద్వార్ దగ్గరకైతే మేము వచ్చాము. అండ్ ఇక్కడ మీరు క్లియర్గా చూసినట్లయితే పొగలు వస్తున్నాయి చూసారా? యా, ఇప్పుడు దీని గురించే మీతో అయితే షేర్ చేస్తానండి. అండ్ ఫస్ట్ టైం నేను చూస్తున్నాను, కనీసం ఇంతవరకు వినను కూడా విన్నదే లేదు నేను ఈ విధంగా ఉంటుంది అని. ఏంటని అనుకున్నాను, తర్వాత అయితే తెలిసింది ఇక్కడ ఏంటి అంటే హాట్ వాటర్ న్యాచురల్గా వస్తాయి అని. సో అదైతే మీకు క్లియర్గా చూపిస్తాను. సో దానికంటే ముందు ఇక్కడ మీకు వ్యూ అనేది చూపిస్తున్నాను చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఒకవైపు ఎండ వస్తూనే ఉంది, కానీ చలి కూడా అంతే ఎక్కువగా ఉందన్నమాట. సో కులు మనాలి అంటేనే మనకి ఎక్కువ స్నో అనేది ఉంటుంది కదా, I mean snow area కూడా ఉంటుంది. అక్కడికి కూడా మేము వెళ్ళాము, అది కూడా చూపిస్తాను. ఇక్కడైతే చూడండి వాటర్ అనేవి అస్సలు డర్టీగా లేకుండా ఎంత ప్యూర్గా ఉన్నాయో. అండ్ పక్కన ఈ విధంగా బిల్డింగ్స్ అండ్ ఇలా రాళ్ల మధ్యలో వాటర్ అలా వెళ్తూ ఉంటే ఎంత బాగుందోనండి. వాటర్ కూడా చాలా క్లియర్గా నీట్గా ఉన్నాయి. సో ఈ వీడియో అనేది మీతో షేర్ చేద్దాము అని కొన్ని క్లిప్స్ అయితే షూట్ చేశాను. సో ఇవేనన్నమాట. ఇదైతే మనకి ఈ గురుద్వార పక్కనే ఉంటుంది వాటర్ అనేది. సో చూడండి చక్కగా ఈ విధంగా ఉంటుందన్నమాట టెంపుల్ అనేది. అండ్ మనకి ఇక్కడ ఎక్కువ ఎప్పుడూ కూడా రష్ అనేది ఉంటూనే ఉంటుందండి. అంటే ఇప్పుడు మేము వెళ్ళాం కదా, మాలాగే ఎంతోమంది విజిటర్స్ అనేవాళ్ళు ఈ వింటర్ సీజన్లో ఈ ప్లేస్కి అయితే వస్తూ ఉంటారనమాట. సో వచ్చిన వాళ్ళందరూ కూడా కంపల్సరీగా విజిట్ చేసేటటువంటి ప్లేస్ అయితే ఈ గురుద్వార్ అండి. ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, మనకి ఆ కొండల మధ్యలో ఆ బిల్డింగ్స్ అండ్ వాటి మధ్యలో వాటర్ చూడండి చక్కగా ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో వాటర్ అనేవి. చూస్తుంటేనే క్లియర్గా తెలుస్తుంది కదా వాటర్ ఎంత ప్యూర్గా ఉన్నాయో. అండ్ పొగలు చూసారా, హాట్ వాటర్ అండి ఇవి అయితే ఎక్కడి నుంచి వస్తాయో కూడా తెలియదంట. అండ్ ఈ వాటర్ అనేవి హాట్గా ఎలా చేంజ్ అవుతాయో కూడా ఎవరికీ తెలియదంట. ఎప్పటి నుంచో ఇదే విధంగా హాట్ వాటర్ అనేవి ఇక్కడ వస్తూ ఉంటాయి అని అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్తూ ఉంటారు. అండ్ నేనైతే ఫస్ట్ టైం చూశాను అండ్ షాక్ అయ్యాను అనమాట. ఆ హాట్ వాటర్ ఎట్లా వస్తున్నాయి and normal hot I mean just light hot కూడా కాదండి, పొగలు చూసారా ఏ రేంజ్లో వస్తున్నాయో అంటేనే మనకి అర్థమవుతుంది ఆ వాటర్ అనేవి ఎంత వేడిగా ఉంటాయో అని. సో ఇంత చలి ప్రదేశంలో ఈ విధంగా వేడి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది నా డౌట్ అండి. ఒకవేళ మీరు కనుక ఈ ప్లేస్కి విజిట్ చేసినా మీకు దీని గురించి తెలిసినా కూడా నాతో అయితే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఈ టెంపుల్ని అయితే విజిట్ చేశాము. అక్కడ వ్యూ అయితే ఆ విధంగా ఉందండి. తర్వాత అయితే ఇక్కడ మనకి పారాచూట్ ఇది కూడా ఉంటుందన్నమాట. సో నేనైతే ఇది ట్రై చేయలేదు, కానీ నా హస్బెండ్ అయితే పారాచూట్ చేశారు.
సో వాళ్ళని ఏంటంటే బాగా హైట్ ప్లేస్కి తీసుకువెళ్ళి అక్కడ నుంచి కొంచెం సేపు అక్కడే తిప్పేసి కిందకైతే తీసుకొస్తారనమాట. నేనైతే జస్ట్ కిందకు వచ్చేసి వీడియో అయితే షూట్ చేసుకుంటూ ఉన్నాను. అంత డేర్ అయితే నేను చేయలేదులేండి. సో ఇంకా నా హస్బెండ్ అయితే బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఇదేనండి అస్సలు సిసలైనటువంటి ఈ కులూ మనాలి ట్రిప్లో ఆ పార్ట్ అనమాట. ఇది చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఫుల్ స్నో కదా. యాక్చువల్గా ఇలా మనం ఎంజాయ్ చేయాలి అని అనుకుంటే కనుక నవంబర్, డిసెంబర్, జనవరి ఈ త్రీ మంత్స్లో మనం ఈ ట్రిప్ ప్లాన్ చేసుకుంటే డెఫినెట్గా ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే మనకి స్నోఫాల్ అనేది అప్పుడే ఎక్కువగా ఉంటూ ఉంటుంది. చూడండి ఎంత స్నో ఉందో కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఇక్కడ మనకి వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్సెస్ ఏవైతే ఉంటాయో వాటిని మనం పేరప్ చేసుకుని ఫొటోస్ అలా తీసుకోవచ్చు. ఫోటోగ్రాఫర్స్ కూడా మనకి అక్కడ రెగ్యులర్గా ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా అవైలబుల్లో ఉంటున్నారు. అండ్ వాళ్ళ డ్రెస్సెస్ కూడా మనకి అవైలబుల్లో ఉంటున్నాయండి. ఒక పెయిర్ వచ్చేసి అంటే వైఫ్ అండ్ హస్బెండ్కి పెయిర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, టూ హండ్రెడ్ అలా అలా ఛార్జ్ చేస్తూ ఉన్నారు. సో ఆ డ్రెస్సెస్ అనేవి మనం తీసుకుని పిక్స్ అనేవి తీసుకుని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అండ్ స్నో చూడండి ఎంత బాగుందో కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ మనం ఈ స్నో ఉన్న ప్లేస్కి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా పర్మిషన్ అనేది ఉండాలి. అంటే అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్కి తగ్గట్లుగా అక్కడికి వెళ్తే I mean మనుషులు ఎవరైనా వెళ్తే తట్టుకునేటట్లుగా చలి ఉందా లేదా, అండ్ మనకి ఈ స్నో వల్ల రోడ్స్ కూడా బ్లాక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అవన్నీ కూడా చెక్ చేసుకుని ఆ ప్లేస్ వాళ్ళు మనకి పర్మిషన్ అయితే ఇస్తారు. సో ఎప్పుడు పడితే అప్పుడు ఈ స్నో ప్లేస్కి వెళ్ళటానికైతే వీలు లేదండి. సో అండ్ అంతేకాకుండా మనం ఈ ఏరియాకి వెళ్ళాలి అని అంటే కనుక ఖచ్చితంగా డ్రెస్ అనేది కంపల్సరీ. ఎందుకంటే మనకి నార్మల్గా ఇక్కడ ఉంటేనే మనం చలికి ఉండలేక స్వెటర్స్ అనేవి వేసుకుంటూ ఉంటాము. అలాంటి స్వెటర్స్ అనేవి ఈ ప్లేస్లో అస్సలే సరిపోవండి. ఎందుకంటే చూస్తున్నారు కదా స్నో అనేది ఎంతలా ఉందో. సో అందుకని వాళ్ళకి డ్రెస్సెస్ అనేవి సపరేట్గా ఉంటాయి. వాటికి కూడా మనం రెంట్ అనేది పే చేయాల్సి ఉంటుంది. వాళ్ళతో పాటు మనకి ఒక గైడ్ అనే వాళ్ళు కూడా ఉంటారనమాట. అండ్ అక్కడ కొన్ని యాక్టివిటీస్ కూడా ఉంటాయి. మీరు ఇందాక చూసారు కదా, కొన్ని క్లిప్స్ అనేవి యాడ్ చేశాను. సో అవి మొత్తము కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. అండ్ వాటితో పాటుగా అక్కడ ఉండేటటువంటి కొంచెం ఫేమస్ టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మేము విజిట్ చేయటం అనేది జరిగిందండి. కాకపోతే నేను కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే తీయగలిగాను. ఎందుకంటే బయట ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మనం ఎంజాయ్ చేయటం కూడా అంతే ఇంపార్టెంట్ కదా. అంత అమౌంట్ పెట్టి వెళ్ళి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలని ఉంటుంది. సో కొన్ని క్లిప్స్ మాత్రమే యాడ్ చేశాను. అండ్ తర్వాత అయితే మేము రిటర్న్ అయితే అయిపోయాము. మాకు యాక్చువల్గా రిటర్న్ ఫ్లైట్ అయితే క్యాన్సిల్ అయ్యిందనమాట. సో నా హస్బెండ్కి అయితే ఆఫీస్లో వర్క్ ఉంది అని మేము ప్లాన్ చేసుకున్నాం. అంటే ఈ ఇన్ని డేస్కి వెళ్ళాలి అని అయితే ప్లాన్ చేసుకున్నాము. బట్ మేము రిటర్న్కి బుక్ చేసుకున్నటువంటి ఫ్లైట్ అయితే క్యాన్సిల్ అవ్వటంతో మేము ఇంకొక ప్లేస్ని అయితే విజిట్ చేసామండి. అదే ఇప్పుడు మీతో చూపిస్తున్నది. సో మేమైతే రిటర్న్ చండీగఢ్ అయితే వచ్చేసాము. అక్కడ నుంచి మాకు ఫ్లైట్ ఉందన్నమాట. అంటే ఒక టెన్ టు ట్వెల్వ్ అవర్స్ లేట్గా అయితే మాకు ఫ్లైట్ అనేది బుక్ చేయడం జరిగింది. ఈలోపు మాకు ఆ కన్సల్టెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, ఆ చండీగఢ్లో కూడా మార్కెట్ అనేది ఒకటి ఉంటుంది, చాలా బాగుంటుంది, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, మీకు కూడా టైం పాస్ అవుతుంది అండ్ ఒక కొత్త ప్లేస్ని చూసిన ఫీల్ అనేది ఉంటుంది అని అయితే మాకు గైడ్ చేశారు. సో చెప్పాను కదా, కార్ అనేది మనతోనే ఉంటుందన్నమాట. ఫ్లైట్ దిగిన దగ్గర నుంచి మళ్ళీ రిటర్న్ ఫ్లైట్ ఎక్కేంత వరకు కార్ కానివ్వండి, డ్రైవర్ కానివ్వండి మనతోనే ఉంటారు. ఇంకా డ్రైవర్కి చెప్తే తనైతే మార్కెట్కి తీసుకువెళ్ళారు. ఈ చండీగఢ్ మార్కెట్ చాలా ఫేమస్ అంటండి. ఇక్కడ ఏ టు జెడ్ ప్రతీది ఉన్నాయి. షాపింగ్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. అండ్ వీటిలో నాకు బాగా నచ్చింది అయితే ఇదేనమాట. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఈ విధంగా టీ అనేది తాగాలి అని చెప్పి, నాకు ఎక్కడా కనిపించలేదు కూడా. ఫస్ట్ టైం ఈ మార్కెట్లోకి వెళ్ళగానే నాకు ఇదైతే కనిపించింది. వెంటనే నా హస్బెండ్ని అయితే అడిగాను. సో ఇద్దరము వెళ్ళాము. ఎలాగో అక్కడ క్లైమేట్ అనేది చాలా చల్లగా ఉంటుంది కాబట్టి వేడి వేడిగా ఈ విధంగా ఈ ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఆ చాయ్ తాగుదాము, చాలా బాగుంటుంది అని అయితే ఇక్కడికి వెళ్ళాము. అండ్ దీని కాస్ట్ కూడా ఎయిటీ నైంటీ తీసుకున్నారండి అరౌండ్ ఈచ్ వన్ అయితే. సో ఆ ప్రొసీజర్ కూడా మీతో అయితే షేర్ చేద్దాము అని కంప్లీట్ వీడియో అనేది షూట్ చేశాను. చూడండి, ఇక్కడ మనకి చక్కగా పక్కన వేడి వేడి బొగ్గులు అనేవి ఉన్నాయి. సో వాటిలో అయితే బొగ్గులు కాదు నిప్పులు అనుకుంటా అండి. సో వాటిలో అయితే ఈ మట్టి కుండ లాంటిది ఏదైతే ఉందో దాన్ని ఎప్పుడూ కూడా వేడి చేస్తూ ఉన్నారు. సో ఇలా మనం వెళ్ళినప్పుడైతే దాన్ని తీసుకుని దాంట్లో ఛాయ్ అనేది పోస్తూ ఉన్నారనమాట. చూడండి, అంత వేడిగా ఉన్నటువంటి, అంటే ఆ నిప్పులలో కాలుతూ ఉన్నటువంటి ఆ మట్టి కుండలో టీ పోయగానే అసలు ఎలా పొంగుతుందో చూడండి, కింద ఎలాంటి ఫ్లేము లేకుండా కూడా. సో ఆ విధంగా పోయటం వల్లే మనకి ఆ మట్టి ఆ ఫ్లేవర్ ఏదైతే ఉంటుందో అది టీలోకి వస్తుందంట.
సో ఈ విధంగా టూ త్రీ టైమ్స్ చేసిన తర్వాత అయితే ఆ టీ అనేది మనకి ఇచ్చేస్తూ ఉన్నారు. సో టేస్ట్ అనేది బాగానే ఉందండి, చాలా బాగుందని చెప్పను కానీ బాగుందన్నమాట. బట్ కాస్ట్ కూడా కొద్దిగా ఎక్కువగానే అనిపించింది. బట్ తప్పదు కదా, తినాలి అనిపించినప్పుడు తాగాలి అనిపించినప్పుడు తినేయాలి, తాగేయాలి. ఇంకా టీ తాగిన తర్వాత అయితే మార్కెట్ మొత్తము కూడా ఒక రౌండ్ వేసేస్తూ ఉన్నాము. అండ్ ముందే చెప్పాను కదా, ఇక్కడైతే వీళ్ళ స్పెషల్ అయినటువంటి కొన్ని రకాల డిషెస్ కానివ్వండి, చాలా స్టాల్స్ అనేవి అరేంజ్ చేసి ఉన్నారు. బట్ కాస్ట్ కూడా బాగానే ఎక్కువగానే ఉందండి. మరి అంత రీజనబుల్ అయితే ఏం చెప్పను, కానీ కాస్ట్లీ అనే చెప్పొచ్చు. అండ్ ఇక్కడ పిల్లలు ఆడుకోవటానికి కానివ్వండి, పెద్దవాళ్ళు ఎంజాయ్ చేయటానికి కానివ్వండి, చాలా మంచి సాంగ్స్ పెట్టి ఆ వాటర్ కానివ్వండి, ఇక్కడ చూడండి లైటింగ్ అనేది ఇది మాత్రం ఒక మ్యాజిక్ టైప్లో ఉంది. దీనినైతే చిన్నపిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. బట్ ఇక్కడ యాక్టివిటీస్ అనేవి ఏమీ లేవు, కానీ ఈ విధంగా అయితే కొద్దిగా ఎంజాయ్ చేయటానికి మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు ఈ మార్కెట్ అయితే. చూడండి మనకి ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క కలర్స్ అనేవి పడుతూ చాలా బాగుంది. అండ్ అంతేకాకుండా మనకి మార్కెట్లో ఏంటంటే చాలా షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ ట్రెడిషన్లో వేసుకునేటటువంటి పెళ్ళిలో వేసుకుంటారు కదా ఆ శారీస్ కానివ్వండి, జెంట్స్ వేసుకునేటటువంటి ఆ బట్టలు కానివ్వండి, అన్నీ కూడా చాలానే ఉన్నాయి. అండ్ కొన్ని మన సైడ్వి కూడా ఉన్నాయి, బట్ కాస్ట్లీగా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ ఫుడ్ కూడా కొద్దిగా డిఫరెంట్గానే అనిపిస్తూ ఉంటుంది. అస్సలు స్పైసీయే ఉండదండి, అక్కడ మొత్తము చప్పగా తిన్నట్టే అనిపించింది. అండ్ షాపింగ్ మాల్స్ అన్నింటికి కూడా చూడండి చక్కగా ఈ విధంగా లైటింగ్స్ అయితే పెట్టేసి ఉంచారు. అండ్ ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలి అంటే ఇక్కడ పానీపూరి అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది, బట్ టేస్ట్లెస్ అన్నమాట. అండ్ వాళ్ళు ఇచ్చే పానీ కూడా చాలా చల్లగా ఉంటాయండి, టేస్ట్ ఏమి ఉండదు, స్వీట్గా ఉంటుంది, అస్సలు తినాలనిపించలేదు నాకైతే. సో ఒక్కసారి ట్రై చేశాను ఫస్ట్ డే, నాకు అంత టేస్టీగా లేదు అని చెప్పి అక్కడ ఉన్నన్ని రోజులు కనిపిస్తూనే ఉన్నా కూడా నేను ఇంకా దాన్ని తినకూడదు అని అనుకున్నాను. సో వదిలేసాను అనమాట. ఇక్కడ మీకైతే చూపిస్తున్నాను చూడండి, షాపింగ్ మాల్స్ అనేవి చాలానే ఉన్నాయి. అండ్ ఈ క్లిప్ అయితే ముందు కూడా చూపించాను, మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే ఇక్కడ పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు, అందుకనే మళ్ళీ యాడ్ చేశాను అనమాట. I mean మళ్ళీ వీడియో అనేది షూట్ చేసి ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అండ్ కలర్ఫుల్గా వాటర్ చూడండి ఎంత బాగా వస్తున్నాయో. అండ్ మనకి ఇక్కడ పిల్లలు ఎంజాయ్ చేయడానికి ఆ మంచి సాంగ్స్ అయితే పెడుతూ ఉన్నారు, హిందీ సాంగ్స్. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇందులో ఎంజాయ్ చేయడం ఏముంది అని అనుకుంటున్నారా? మనకి మధ్యలో చూసినట్లయితే వాటర్కి వాటర్కి కొద్దిగా గ్యాప్ అనేది ఉంది కదా, సో దాంట్లో నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉన్నారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఆ విధంగా గేమ్లా ఆడుకుంటూ అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట. ఇక్కడ ఈ బొడ్డోడు చూడండి ఎంతలా ఎగురుతున్నాడో.
సో ఫుల్గా ఎంజాయ్ చేశాడండి వాడైతే మాత్రం. మేము అక్కడ ఉన్నంతసేపు కూడా వాడి వైపే చూస్తూ ఉన్నాము. సో ఇలాంటివే కాకుండా మనకి అక్కడ ఎక్కువ ఫేమస్ అయినటువంటి ఫుడ్ కూడా ఎక్కువగా దొరుకుతూ ఉంది. మేము కూడా కొన్ని కొన్ని ట్రై చేసాము. వాటిలో ఇది ఒకటండి. దీని పేరు ఏదో చెప్పారు కానీ కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయి కదా నేమ్స్ అనేవి, గుర్తులేదు. అయితే ఇది ఏంటి అని అంటే నాకు టేస్ట్ చేసిన తర్వాత తెలిసింది, మనం పెసర పునుగులు వేసుకుంటాం కదా, సో పెసరపిండి ఏదైతే ఉంటుందో ఆ పెసరపిండితో గుంత పొంగనాలు వేసి వాటిపైన సాసెస్, ఆనియన్స్ మిక్స్ చేసి ఇచ్చారు. అండ్ దీని కాస్ట్ అయితే ఫార్టీ రూపీస్ తీసుకున్నారు. అది తిన్నాము. తర్వాత అయితే ఇక్కడ చూడండి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అనమాట, సలాడ్ టైప్లో కట్ చేసి ఇస్తున్నారు. దీని కాస్ట్ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారండి ఒక ప్లేట్. అండ్ దీంట్లో అన్ని రకాల ఫ్రూట్స్, వెజిటేబుల్స్ మిక్స్ చేసి లాస్ట్లో మనల్ని అడుగుతున్నారు విత్ మసాలానా వితౌట్ మసాలానా అని. విత్ మసాలా అంటే కనుక ఒక పౌడర్ అనేది యాడ్ చేసి ఇస్తున్నారు, వితౌట్ అంటే కనుక డైరెక్ట్గా ఇచ్చేస్తున్నారనమాట. సో చూస్తున్నారు కదా, దీంట్లో అయితే క్యారెట్, బీట్రూట్, కీరా, క్యాప్సికమ్, బ్రోకలీ, పుచ్చకాయ ఇవన్నీ కూడా అక్కడ కనిపిస్తున్నటువంటి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా ఈ విధంగా కట్ చేసి అయితే మిక్స్ చేసి ఒక ప్లేట్లో పెట్టేసి ఇస్తున్నారు. దీని కాస్ట్ అయితే హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారండి. సో ఇది కూడా మేము తిన్నాము. ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్సే కాబట్టి నార్మల్ టేస్టే, ఎక్కడున్నా కూడా అదే టేస్ట్ కాబట్టి బాగుంది. అండ్ దీనితో పాటుగా అప్పడం ఉంటుంది కదండి, పాపడు. సో అవి కూడా ఇక్కడ ఫేమస్ అంట. దానిపైన త్రీ ఫోర్ టైప్స్ ఆఫ్ మసాలాలు అయితే స్ప్రింకిల్ చేసి ఇస్తున్నారు. సో అది కూడా టేస్ట్ చేసాము, అది కూడా బాగుంది. బట్ వీడియో అనేది క్లిప్ మిస్ అయిందండి, సో అందుకనే యాడ్ చేయలేదు. ఇక్కడైతే మేము మసాలా ఏమీ వేయించుకోకుండా తీసుకున్నాము. సో చూడండి ఈ క్వాంటిటీలో అయితే ఇచ్చారనమాట. మొత్తము కూడా హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు. ఫైనల్గా అయితే మాకు ఫ్లైట్ టైం అయిపోయింది, ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే రిటర్న్ అయిపోయాము. సో ఇక్కడ నేనైతే మీకు కొన్ని పిక్స్ అనేవి యాడ్ చేస్తూ ఉన్నాను చూడండి. సో ఈ విధంగా కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాము, వాటిని ఇక్కడ మీతో అయితే షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నది అయితే మేము అక్కడ ఉన్నటువంటి రిసార్ట్ అండి. సో చాలా బాగుందన్నమాట వ్యూ అనేది. అండ్ ఇవైతే అక్కడ మేము విజిట్ చేసినటువంటి టెంపుల్స్. టెంపుల్స్ చూడండి, మీకు ఇక్కడ షేప్స్ కానివ్వండి చెక్కతో కట్టారు, చాలా బాగున్నాయి. అండ్ అక్కడ ఉన్నటువంటి పార్క్స్కి అట్లా కూడా వెళ్ళి ఫోజులు అయితే ఇచ్చేసామన్నమాట. అండ్ ఇవైతే అక్కడ ట్రెడిషనల్ డ్రెస్సెస్ అని కూడా చెప్పాను కదా, అది కూడా ట్రై చేసాము. అంత దూరం వెళ్ళిన తర్వాత అన్నీ ట్రై చేయాలి కదా అండి. అండ్ మీకు చెప్పాను కదా, ఎన్ ప్రతి చోట కూడా మనకి ఫోటోగ్రాఫర్స్ అనేవాళ్ళు అవైలబుల్గానే ఉంటారు. సో అందుకని ఫొటోస్ అనేవి మనం హ్యాపీగా తీయించుకోవచ్చు, బట్ బడ్జెట్ అనేది ఉంటుంది.
మనం వెళ్ళేదే ఇయర్లీ వన్స్ అట్లా వెళ్తాం కాబట్టి కొద్దిగా ఖర్చు పెట్టుకున్నా కూడా తప్పు లేదని అనిపిస్తూ ఉంటుంది ఇలాంటప్పుడు. బట్ చూసుకుని ఖర్చు పెట్టుకోవాలనుకోండి. సో ఈ విధంగా అయితే మేము ఈ సంవత్సరం అన్ప్లానెడ్గా అయితే కులు మనాలి వెళ్ళాము. బట్ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చూసారు కదా ఈ కులు మనాలి ట్రిప్లో మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏ విధంగా ఎంజాయ్ చేసాము అని కొన్ని వీడియోస్ అయితే షూట్ చేసి మీతో యాడ్ చేసుకున్నాను. I mean మీతో షేర్ చేసుకున్నాను అనమాట. సో మీ అందరికీ కూడా ఈ వీడియో అనేది డెఫినెట్గా నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ అవ్వగానే మీకు రీచ్ అయిపోతాయి. సో వీడియోస్ అనేవి ఎంజాయ్ చేసేయచ్చు. Thanks for watching. Thank you.